Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నిన్న ఒక ఆసక్తికరమైన పరిణామం కమ్యూనికేషన్ల మంత్రి శ్రీ అశ్విని వైష్ణవ్ గారి దగ్గర జరిగింది. ఆయన ఒరిస్సాలో పర్యటిస్తుండగా ఒక పెన్షన్ అసోసియేషన్ యొక్క రాష్ట్ర నాయకత్వం పెన్షన్ రివిజన్ గురించి ఆయనకు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వటానికి వెళితే, కమ్యూనికేషన్ల మంత్రి గారు మీ సిహెచ్క్యూ కార్యవర్గం ఏదైతే ఉందో ఆ కార్యవర్గాన్ని మూడవ పిఆర్సి, ప్రభుత్వ రంగ సంస్థల కోసం డిపిఈ ఇచ్చిన థర్డ్ పిఆర్సి ఫిట్మెంట్ ఆధారంగా, నివేదిక ఆధారంగా చేయమని లెటర్ ఇమ్మనండి. ఎందుకంటే ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చిన జడ్జిమెంట్లో కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి ఇచ్చిన విధంగా ఇవ్వమని ఉంది. కానీ రూల్స్ ప్రకారం ఐడిఏ పే స్కేల్స్ మీదనే పెన్షన్ రివిజన్ చేయాల్సి ఉంటుంది, సిడిఏలోకి కన్వర్ట్ చేయటం కుదరదు అని ఆయనకి చెబుతూ ఆ రకమైన రిప్రజెంటేషన్ ఇమ్మని చెప్పండి మీ సిహెచ్క్యూ వాళ్ళని అని అడిగారు. మీ కేంద్ర నాయకత్వాన్ని ఆ మేరకు లెటర్ ఇవ్వమనండి అని చెప్పారు. దీన్ని బట్టి రెండు విషయాలు, మూడు విషయాలు మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి, డిఓటీలోని ఒక వర్గం ఏదైతే పెన్షన్ రివిజన్ జరగకూడదు అనుకుందో వాళ్ళు 25వ తారీఖున కమ్యూనికేషన్ల మంత్రి శ్రీ అశ్విని వైష్ణవ్ గారికి ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో ఆయనని తప్పుదోవ పట్టించే విధంగా ప్రజెంటేషన్ ఇచ్చి ఉండాలి. ఎందుకనంటే అందులో ఏం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారో, కమ్యూనికేషన్ల మంత్రి ఏం చెప్పారో అన్న దాని మీద క్లారిటీ లేదు. బట్ ఒకవేళ ఆయన పాజిటివ్గా ఉన్నారు అన్న మాట నిజమైతే ఇలా చేయొచ్చు, ఇలా చేయొచ్చు, ఇలా ఈ ప్రాణాయామం అని అనుకున్నాం మనం. ఇప్పుడు మంత్రి గారికి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా తెలియజేసిన దాంట్లో మంత్రి గారి మాటలను బట్టి మనం ఏమనుకోవాలి అని అంటే, ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ ఇచ్చిన తీర్పులో ప్రస్తుతం ఉన్న ఐడిఏ పే స్కేల్స్ని సిడిఏలోకి కన్వర్ట్ చేయమని ఇచ్చారు అన్న అభిప్రాయం ఆయనకు కలిగే విధంగా చెప్పారేమో అని అనిపిస్తుంది ఆయన మాటలను బట్టి.
నిజానికి ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ తీర్పులో సెవెంత్ సిపిసి లాగా చేయాలి అని చెప్పి కొన్ని పెన్షన్ అసోసియేషన్లు ఉంది అని చెప్పి గతంలో ఆర్గ్యూ చేసింది. నిజానికి అందులో సెవెంత్ సిపిసి గురించి కానీ థర్డ్ పిఆర్సి గురించిన కానీ మెన్షన్ లేదు. అందులో ఉన్న ప్రధానమైన రెండు అంశాలు ఏంటి అని అంటే, by strictly following your rules and regulations, డిఓటీలో ప్రస్తుతం ఉన్న రూల్స్ని పాటిస్తూనే పెన్షన్ రివిజన్ చేయండి. రెండో పాయింట్ ఏమనుంది? Analogous to the central government pensioners, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్తో సరిపోల్చి చూసినప్పుడు వీళ్ళ ప్రయోజనాలు దెబ్బకి తినకుండా చూడండి అని మాత్రమే అందులో ఉంది. థర్డ్ పిఆర్సి చేయమనో, సెవెంత్ సిపిసి చేయమనో, లేదా డీలింకింగ్ చేయమని యూనియన్లు పిటిషన్లు వేసినప్పుడు పిటిషనర్లు కోరిన కోరికల మీద వాళ్ళు ఏం చెప్పకుండా మీ రూల్స్ని పాటిస్తానే పెన్షన్ రివిజన్ చేయండి అని అన్నారు. అందులోనే మనకు రెండు మూడు అంశాలలో క్లారిటీ ఉండదు. అమలు చేసేవాడు, అర్థం చేసుకునేవాడు ఎలా అర్థం చేసుకుంటాడో దాన్ని బట్టే వస్తుంది అని అనుకున్నాం మనం ఇంతకుముందు కూడా. అంటే కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లతో సమానమైన ప్రయోజనాలు కలిగే విధంగా ఐడిఏ పే స్కేల్స్ మీదనే ఇవ్వండి అని అర్థం చేసుకోవచ్చు. లేదు, మీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ను పాటిస్తూనే అమలు చేయండి అన్నప్పుడు ప్రస్తుతం ఉన్న రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో డీలింకింగ్ అన్న పదమే లేదు కదా అని కొంతమంది అర్థం చేసుకున్నారు. అసలు నేను అడిగిన ప్లీనే డీలింకింగ్ అయినప్పుడు చెయ్యమని ఆయన చెప్తున్నాడు అని అంటే డీలింకింగ్ చెయ్యమనే అర్థం కదా అని కొంతమంది అర్థం చేసుకున్నారు. అంటే పెన్షన్ రివిజన్ చెయ్యండి అన్న అనుకూలమైన వాదన వచ్చినప్పుడు నా డిమాండ్ ఏదైతే నేను కోర్టుకు వెళ్ళానో డిమాండ్ను ఆమోదించినట్లే కదా అని ఆర్గ్యుమెంట్ వస్తుంది. కానీ జడ్జిమెంట్లో అలా ఉందా? ఉంది కదా, ఇంప్లిమెంట్ చేయమన్నాడు అంటే రూల్స్ అమలు చేయమన్నాడు, రూల్స్ ప్రకారం డీలింకింగ్ లేదు అని కూడా డివోటీలో ఒక వర్గం వాదించే అవకాశం ఉంది. ఇక రెండో విషయానికి వస్తే, డివోటీ నిజంగానే డివోటీలోని ఒక వర్గం ఇందులో కన్ఫ్యూజన్ క్రియేట్ చేసి డ్రామా ఆడే ప్రయత్నం చేస్తుందా అన్న అంశం కూడా వచ్చింది. ఎందుకనంటే తీర్పులో సిడిఏలోకి కన్వర్ట్ చేయమని ఎటువంటి ఉత్తర్వులు లేనప్పుడు సిడిఏలోకి కన్వర్ట్ చేయాలంట, అలా చేయటం కుదరదు తీర్పు ప్రకారం అని చెప్పి కమ్యూనికేషన్ల మంత్రి అన్నారు. అసలు కన్వర్ట్ చేయమని ఎవరు చెప్పారు? సిడిఏలోకి కన్వర్ట్ చేయమని ఎక్కడా లేదు, డిమాండ్ కూడా లేదు. పిటిషనర్ వేసిన ఒరిజినల్ పిటిషన్స్లో వీళ్ళు అడిగిందేంటి? డీలింకింగ్ చేసి అమలు చేయండి, అని అడిగారు తప్ప సిడిఏలోకి పూర్తిగా మార్చమని పిటిషనర్ కోరలే. కోరనప్పుడు సిడిఏలోకి కన్వర్ట్ చేయమని ఎవరు చెప్పారు? ఎందుకనంటే గతంలో సుప్రీంకోర్టు తీర్పులే ఉన్నాయి. కన్వర్ట్ చేయాలి అనుకుంటే 1-10-2000 నుంచి కన్వర్ట్ చేయాల్సి వస్తుంది, అది మీకే అన్యాయం అని ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్లో ఉన్న ఉన్నతాధికారులు గతంలో అనేక సార్లు పెన్షన్ అసోసియేషన్లకి చెప్పారు. కాబట్టి ఈ రకమైన అంశాల మీద క్లారిటీ లేకుండా కొంతమంది ఇది ఆర్థిక శాఖకి వెళ్తుంది, రేపు ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే లోపల మనకు ఉత్తర్వులు వచ్చేస్తాయి అనే విధంగా మిస్గైడ్ చేయటం కూడా కరెక్ట్ కాదు. పాజిటివ్ ధోరణిలో వెళ్లే ప్రయోజనం జరుగుతుందా లేదా డిఓటీలో కమ్యూనికేషన్ల మంత్రికి ఎక్స్ప్లెయిన్ చేయటానికి రాజారామన్ గారు డిఓటీ సెక్రటరీగా ఉన్నప్పుడు కూడా కుదరలేదు. ఆయన మనకి ఆయన అపాయింట్మెంట్ దొరికితే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం అనే పద్ధతిలో చెప్పారు. అప్పటి నుంచి ఆయన కమ్యూనికేషన్ల మంత్రి అనేక సార్లు ఆయన ఎక్కడికి మీటింగ్లకు వచ్చినా మన పెన్షన్ అసోసియేషన్లో రిప్రజెంటేషన్ ఇచ్చినప్పుడు నేను మీ అంశం నాకు అంతా తెలుసు, నేను పరిశీలిస్తున్నా, పాజిటివ్కి వెళ్తానా, నేను అయిపోతుంది, ఎళ్ళంగానే ఫస్ట్ ఫైల్ మీదే చూస్తాను అనే విధంగా చెప్పారు తప్ప ఆయన మొట్టమొదటిసారిగా కేసులోని అంశాలను స్పృశించి మాట్లాడటం ఇది మొట్టమొదటిసారి. కేసులోని అంశాలు అంటే మనం ఏం అడుగుతున్నాం? ఒక వర్గం 7th CPC అడుగుతుంది, ఒక వర్గం 3rd PRC అడుగుతుంది. ఆయన ఆ అంశంలోకి వెళ్ళి మీరు సిడిఏలోకి కన్వర్ట్ చేయమను, సెంట్రల్ గవర్నమెంట్ ఫిట్మెంట్ ఎందుకు అడుగుతారు, అది కాదు కదా అడగాల్సింది. ఐడిఏ మీద మీకు పెన్షన్ రివిజన్ చేస్తాము, ఐడిఏ మీదనే పెన్షన్ కూడా ఉంటుంది అని చాలా క్లారిటీగా మొదట్లోనే ఉన్నప్పుడు మీరు ఇదెందుకు అడుగుతున్నారు ఇప్పుడు అని ఆయన అంశాల జోలికి వెళ్ళి మనోళ్లతో అన్నారు. రెండు, రికగ్నైజ్డ్ అసోసియేషన్స్ కానప్పుడు ఈ వెల్ఫేర్ ఆర్గనైజేషన్స్ ఏవైతే అడిగినాయో అది లెటర్ ఇచ్చిన తర్వాత మాత్రమే స్పీడ్గా దాన్ని మానిటర్ చేస్తాము అని చెప్పడం ఏ మేరకు కరెక్టు? పెన్షన్ అసోసియేషన్లకి రికగ్నేషన్ ఏం లేవు, అవి వెల్ఫేర్ ఆర్గనైజేషన్స్, పెన్షనర్ల యొక్క సంక్షేమాన్ని చూడటానికి పెట్టుకున్న అసోసియేషన్లు. వాళ్ళు ఏదో కోరరాని కోరిక కోరినప్పుడు ఈ కోరిక తీరదు అని మనం ఏం కరస్పాండెన్స్ ఏం చేయటం లేదు కదా. లేదంటే ఏం చేయాలి? ఎంటీఎన్ఎల్లోని అసోసియేషన్లతో ఒకే నెలలో డిసెంబర్ 14, జనవరి 9, జనవరి 1వ తారీఖు ఎలాగైతే మీటింగ్లు పెట్టి 2 రోజులకే మినిట్స్ రిలీజ్ చేశారో అదే రకమైన మీటింగ్ బిఎస్ఎన్ఎల్ పెన్షన్ అసోసియేషన్లతో డిఓటి ఎందుకు చేయటంలా? లేదు, ఒక అపీల్ ఇచ్చే అవకాశం ఉంటుంది. 2022లో అన్ని పెన్షన్ అసోసియేషన్లకి ఒక లెటర్ రాస్తూ, ఆ లెటర్లో హైదరాబాద్ క్యాట్లో ఏం జరిగింది, బెంగళూరు క్యాట్లో ఏం జరిగింది, ఈ రెండు కేసులలో అప్పీల్లో కూడా స్టే ఏమి ఇవ్వలేదు, పెన్షన్ రివిజన్ చేయటానికి హైకోర్టు క్యాట్ హైదరాబాద్ కానీ క్యాట్ బెంగళూరు కానీ ఒప్పుకొని పరిస్థితులు ఉన్నాయి. మేమేమనుకున్నాము అని అంటే అని డివోటీ అన్ని పెన్షన్ అసోసియేషన్లకి లెటర్ రాసిన 2022లో రాసిన ఒక లెటరు సామాజిక మాధ్యమాలలో తిరుగుతుంది. ఏమని చెప్పారు? 1-1-2017 నాటికి ఉన్న డిఏని మెర్జ్ చేసేసి ఫిట్మెంట్ ఏమీ ఇవ్వకుండా 0% ఫిట్మెంట్తో పెన్షన్ రివిజన్ చేసి ఫ్యూచర్లో వర్కింగ్ ఎంప్లాయీస్కి ఎప్పుడైతే ఎంత ఫిట్మెంట్తో అయితే వేతన సవరణ జరుగుతుందో ఆ వేతన సవరణ ఫిట్మెంట్ని ఫ్యూచర్లో అమలు చేసే విధంగా చేస్తే ఉంటుందని మేము అనుకుంటున్నాము దీని మీద అన్ని పెన్షన్ అసోసియేషన్లకి చెప్పారు. ఆ లెటర్ ఇప్పుడు తిరుగుతుంది. అంటే డిఓటి ఒక అభిప్రాయానికి వచ్చి మన అసోసియేషన్లతో చర్చలు జరపాల. 0% అంటే అక్టోబర్ 2022లో జరిపిన సమావేశంలో పెన్షన్ అసోసియేషన్లన్నీ 0%కి వ్యతిరేకంగా చెప్పినాయి. కోర్టు తీర్పు సిడిఏలోకి కన్వర్ట్ చేయమని ఎక్కడా లేదు. 7th CPC ప్రకారం చేయమని అందులో ఉందని కొన్ని సంఘాలు ఇంటర్ప్రిట్ చేసినాయి. ఇప్పుడు అది లేదు ఇది లేదు కదా అని మళ్ళీ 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 మనమే అంటున్నాం. కాబట్టి ఈ రకమైన కాంట్రడిక్షన్లు కావాలని క్రియేట్ చేస్తున్నారా అన్న అనుమానాలు మనకున్నప్పుడు అన్ని పెన్షన్ అసోసియేషన్లతో ఒక మీటింగ్ డిమాండ్ చేయటం సబబేమో. డిఓటి యొక్క స్టాండ్ క్లియర్ కట్గా మనకు తెలిసిపోయే అవకాశం ఉంటుంది. దాన్ని మినిట్స్ అడిగితే మినిట్స్ రూపంలో కూడా ఇన్ రైటింగ్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి పెన్షన్ అసోసియేషన్లు డిఓటి వాళ్ళని అన్ని పెన్షన్ అసోసియేషన్లతో ఒక మీటింగ్ ఏర్పాటు చేయమని డిమాండ్ చేయడం సబబుగా ఉంటుందేమో అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది.